You. Thank
and ఇంకా ఏంటంటే అండి, మీరు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియోకి ఒక హండ్రెడ్ మేమే టెన్ టైమ్స్ చూసాం కాబట్టి హండ్రెడ్ వ్యూస్ వచ్చాయన్నారు.
హ్మ్. <chuckles> అవును. అవును.
సో అలా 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 ఏ వీడియో యూటర్న్ అందుకుంది?
వి వినాయకుడి వీడియో అండి. ఆబ్వియస్‌గా వినాయక చవితి వీడియో అక్కడితో ఇంకా దశ తిరిగిపోయిందండి.
హ్మ్.
మామూలు కాదు.
బుజ్జి వినాయకుడు ఏదైనా అందుకే ఫస్ట్ ప్రారంభించేటప్పుడే బుజ్జి వినాయకుడితో చేయాలంటారు.
ఆహా! ఆ! సో, ఇప్పుడు కూడా మీరు బయట వినాయక చవితి వర్క్సే జరుగుతున్నాయన్నమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు టూ డీలో చిన్న సీరీసు, వినాయకుడికి సంబంధించిన సీరీసు, త్రీ డీలో ఏదో మన ఫిల్మీమోజీలో ఒక సీరీసు.
ఓకే. ఒకసారి మొత్తానికి ఇన్ని సిరీస్ స్టార్ట్ చేసేసారు వినాయక చవితికి.
సో అంతే.
ఈసారి కూడా ఇంకా మంచి యూటర్న్‌కి డబుల్ యూటర్న్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
అయితే ఇంకొక చిన్న సీక్రెట్ అండి.
హ్మ్.
సో ఫస్ట్ వీడియోకి మీకు వచ్చిన ఫస్ట్ రెవెన్యూ ఎంత? ఇప్పుడు అలానే చెప్పరు కదా రెవెన్యూస్ ఏంటి అని.
ఆ! అవునవును. బేసిక్‌గా ఎవరడిగినా జనరల్‌గా చెప్పనండి.
నో అంటారు. ఆ!
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి, యూత్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మన వీడియోస్ చూస్తున్నారండి. నేను బయటకొచ్చి నాకింత రెవెన్యూ వస్తదనేసని నేను చెప్తే వాళ్ళు ఆకర్షితులవుతారు. ఆ! ఏముంది మనము చేసేద్దాం. మనం కూడా ఇదైపోదాం అనేసని ఉంటదనమాట. వాళ్ళు గ్యారంటీగా సంవత్సరం, రెండు సంవత్సరాలు వేస్ట్ చేసేస్తారండి ఆళ్ళ లైఫ్‌లోని.
అవును.
ఆ! ప్రతి ఒక్కడు కష్టం ఎంతుందో అదృష్టం కూడా అంతే ఉండాలి కదా!
అవును.
సో, అలా అది అది పట్టించుకోరనమాట. గ్యారంటీగా సంవత్సరం, రెండు సంవత్సరాలు దీని మీద వేస్ట్ చేసేస్తారు. దీని నుంచి ఏమి రాదని అర్థమవుతది. తర్వాత చేతులు కాల్చుకున్నోళ్ళవుతారనమాట. సో, అందుకని నేను రెవెన్యూస్ గురించి మాట్లాడను. ఎందుకంటే మీకు తెలుసు మీరు యూట్యూబ్‌లో పెడుతున్నారు కదా! నిలకడ ఉంటదా యూట్యూబ్ రెవెన్యూకి?
లేదు.
ఆ! మరి నిలకడ లేని దాన్ని మనం ఎలా చెప్తాం?
స్టెబిలిటీ ఉండదు. ఈ మధ్య ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యేటప్పటికి రెవెన్యూస్ డ్రాప్ అయిపోతున్నాయి.
అదే.
ఛానల్స్ డ్రాప్ అవుతున్నాయి.
అది.
అందరూ కోట్లు, లాక్స్‌లో సంపాదించేస్తారు అనుకుంటారు కానీ అంత ఎక్కువ రెవెన్యూ అయితే దీనికి ఉండదు.
అది. అది.
అందులో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది.
అది. అది ఇంట్లో వండిన పులిహోరకి, గుడిలో పులిహోరకి అంత తేడా ఉంటదనమాట.
అది.
ఇంట్లో ఓ రోజు బాగా కుదురుతది. ఓ రోజు కుదరదు. యూట్యూబ్ కూడా అంతే అనమాట.
<laughs> అంతే.
<chuckles> ఒక ఒక వీడియోకి బా వస్తే, ఒక వీడియోకి సరిగ్గా రావు.
అవును. అవును. ట్రూ.
అది.
ట్రూ.
అది.
సో మీది first video revenue?
First video revenue thirty thousand వచ్చినట్టుందండి.
First video revenue.
First వీడియోకి.
Super.
హ్మ్.
And ఇంకొకటి ఏంటంటే అండి, స్టార్టింగ్ ఇద్దరితో కార్తీక్ గారు స్టార్ట్ ఆహ్, విత్తనం వేశారు.
హ్మ్. హ్మ్. ఆ! కార్తీక్ అనేది ఆ! విత్తనం ఏసాడు.
దానికి నీరు పోయడం మీరు స్టార్ట్ చేశారు.
<chuckles> ఆ!
మీ దగ్గర నుంచి ఎంతమంది స్టాఫ్‌ని ఇప్పటికి మీ దగ్గర ఈ సిక్స్ ఇయర్స్‌లో రన్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రెజెంట్ ఫిఫ్టీన్ మెంబర్స్ అండి. ప్రతి ఇయరు ఒకళ్ళు బయటికెళ్తుంటారు. ఒకళ్ళు వస్తుంటారు. అలాగా స్టాఫ్ అయితే మారుతూ ఉంటదనమాట.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి. సో, ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారనమాట.
ప్రెజెంట్ అయితే ఫిఫ్టీన్ మెంబర్స్. సో స్టార్టింగ్ నుండి ఉన్న ఎంప్లాయీస్ ఉన్నారా ఎవరైనా?
అవునండి. ఉన్నారండి నలుగురు, ఐదుగురు మ సరైన పిల్లర్స్ లాంటోళ్ళు ఎప్పుడూ పక్కన ఉండాలి తప్పదు గదా!
అంతే.
<chuckles> అది. సో, మహాభారతంలో కృష్ణుడు ఉన్నప్పటికి ప పంచపాండవులు లాంటోళ్ళు ఉండాలిగా.
హ్మ్. అది అవును.
ఆ!
ఆ బేస్‌మెంట్ అలా ఉంటేనే కంపెనీ.
సో, అలాగే ఉన్నారు. ఇప్పుడు కార్తీక్ అన్నయ్య మెయిన్. తర్వాత నేను. తర్వాత ఎవరు సో, స్వాతి వదిన, సో, ఆళ్ళ వైఫ్, మా వైఫ్, నెక్స్ట్ వరుణ్ వేణుమని, నవీన్ వర్మ అని, వరుణ్ నారాయణ అని. సో, ఉన్నారు. సరైనోళ్ళు ఉన్నారు. మనం ఏదంటే అదే. <laughs> అది.
<laughs> సూపర్. కార్తిక్ గారు రాలేదు ఈరోజు. అయ్యో! వచ్చుండుంటే బాగుండేది కదా!
ఆ! తను వ వైజాగ్‌లో అతను చూసుకుంటాడు. ఇక్కడ నేను చూసుకున్నా. మీరు విజయనగరం, విజయనగరం అన్నారు కదా!
వైజాగ్ బ్రాంచ్
సో, అది.
యెస్. సో, మరి మోజీ పుట్టింది ఇక్కడే కదా!
అది. ఇక్కడ ఆల్ వ కార్తీక్ అని ఉండేది వైజాగ్‌లో అనమాట.
మోజీ వైజాగ్‌లో.
ఆ!
ఓకే.
సో, అక్కడ ఆఫీస్ తను చూసుకుంటాడు. ఇక్కడ ఆఫీస్ నేను చూసుకుంటాను.
ఎళ్లి కవర్ చేసేస్తాం అది కూడా.
ఎళ్ళండి.
<laughs> తప్పకుండా.
ఉంటాడు.
సో, మొత్తానికైతే ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయి.
ఆ!
మనకి ఎన్ని ఎన్ని కాయిన్స్, ఎన్ని బటన్స్ వచ్చాయండి?
హ్మ్. నా ఇప్పుడు ఫిల్మీ మోజీకి ఒక silver play button, ఆహ్, filmymoji shorts అని ఇంకోటి ఉందండి మనకి.
హ్మ్.
దానికి ఒకటి, నెక్స్ట్ ఈ రెండిటికి కూడా గోల్డ్ ప్లే బటన్స్ వచ్చాయి. మిడిల్ క్లాస్ మంకీస్ ఒకటొచ్చింది.
హ్మ్.
హ్మ్. ఆహ్, దానికి కూడా రెండు లక్షల సబ్‌స్క్రైబర్స్ వచ్చారు.
కాదండి. మిడిల్ క్లాస్ మంకీస్‌కి ఏంటండి ఎస్టీస్ మంకీస్‌దే పెట్టారు?
రీసెంట్‌గా స్టార్ట్ చేసాం. అంటే మ ఆడంటే ఇష్టం మాకు కూడా. మీకెలాగ ఇష్టం మాకు అలాగే ఇష్టం.
<laughs> సో, అంటే ఈ థాట్ ఎలా వచ్చింది మంకీని పెడదాము?
<laughs> అది ఇది చాలా సార్లు చెప్పాను ఇది. అంటే చిన్నప్పుడు ఏసే వేషాలను ఏమంటారు? కోతి వేషాలన్న ఆ!
కోతి వేషాలు ఏంట్రా అంటారు.
సో, కోతినే పెట్టాం.
సో, అందుకనే కోతిని పెట్టేశారు.
<chuckles> అది అదనమాట.
హ్మ్. సూపర్ అండి. ఎక్సలెంట్. సో, చాలా చాలా బాగుంది. అండ్ టెక్నికల్‌గా కూడా అంటే మరి మేము అవి తెలుసుకోకూడదు. మీరు ఏ యాప్‌ని యూజ్ చేస్తున్నారు?
<chuckles>
ఏ సాఫ్ట్‌వేర్‌ని యూజ్ చేస్తున్నారు? ఏ అప్లికేషన్స్‌ని యూజ్ చేస్తున్నారు అని మేము తెలుసుకో అది చెప్పరు, రివీల్ చేయరు కాబట్టి.
అదే. అదే.
సో, మొత్తానికి ఎంప్లాయీస్ అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటూ మంచి మంచి పిల్లర్స్ కూడా ఉన్నారు.
అవును.
ఇంకా మీ నెక్స్ట్ ఫిలిం ఏదైతే అనుకుంటున్నారో అది కూడా హండ్రెడ్ థౌసండ్ పర్సెంట్ మంచి సక్సెస్ రేట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఐడ్రీమ్ తరపు నుంచి, మా మోజీ గడి ఫ్యాన్స్ అందరి తరపు నుంచి కూడా all the very best.
Thank you. Thank you అండి. Thank you. Thank you so much. iDream మీడియాకి.
Thank you.
ఎప్పటినుంచో ఆ వీడియోస్ చూస్తూనే <chuckles> చాలా నాలెడ్జ్ వచ్చింది.
Yes.
So, ప్రతి సెగ్మెంట్‌ని కవర్ చేస్తారు ఐడ్రీమ్.
అవును.
స చాలా సరైన ఇంటర్వ్యూస్ ఉంటాయి అందులో. చాలా సెలెక్టివ్‌గా.
మాకొక్కసారి ఆహ్, మా మహేష్ గడి వాయిస్‌లో చెప్పొచ్చు కదా!
హ్మ్. మధు వాయిస్.
మా ఐడ్రీమ్ గురించి. మధు మధు.
ఐడ్రీమ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చిన్నప్పటి నుంచి ఐడ్రీమ్ వీడియోస్ చూస్తూనే పెరిగామనమాట. ఈరోజు ఐడ్రీమ్ వోళ్ళే నన్ను ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చారు. సూపర్ అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి. <chuckles>
మీరు వినాయక చవితి శుభాకాంక్షలు కూడా చెప్పేయండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అండి.
Thank you.
And నిజంగానే వినాయకుడిది వినాయక చవితి వీడియో అనేది చాలా బ్లాక్ బాస్టర్ మోజీలో.
అవును. అవునవును.
ఎవ్రీ ఇయర్ కూడా సిరీస్ కానీ, ఆ స్టోరీస్ కానీ చాలా బ్యూటిఫుల్ ఉంటాయి మీ దాంట్లో.
అవును.
అండ్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఈ వినాయక చవితికి సంబంధించిన మోజీస్తో చేస్తున్నటువంటి సిరీస్ అన్నీ కూడా సూపర్ బ్లాక్ బాస్టర్ అవ్వాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy Vinayaka Chavithi.
Thank you. Thank you so much.
Thank you so much.
మీకు కూడా Happy Vinayaka Chavithi.
Thank you అండి. Nice talking to you.
హ్మ్. Thank you.